సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా కనిపిస్తారు మన సినీ సెలబ్రిటీస్. అందులోనూ మరీ ముఖ్యంగా నాగబాబు గారు. నాగబాబు గారు సోషల్ మీడియాలో ఎంత యాక్టివ్గా ఉంటారో మనందరికీ తెలుసు. ప్రతి విషయం మీద ఆయన వంతుగా స్పందిస్తూ ఆయనకు తోచిన ఒపీనియన్స్ని షేర్ చేస్తూ ఉంటారు. అవి సినిమాలవి కావచ్చు, రాజకీయాలే కావచ్చు, సొసైటీలో జరిగిన సంఘటనలు కావచ్చు, మరే ఇతరమైన. ఈ మధ్య కాలంలో ఓ పక్క జనసేవ కార్యక్రమాలతో చాలా బిజీగా ఉంటూ ఆయన సోషల్ మీడియాలో యాక్టివిటీ కాస్తంత తగ్గిపోయినప్పటికీ రీసెంట్గా తన సోషల్ మీడియాలో మళ్ళీ యాక్టివ్గా కనిపిస్తూ తన కొత్త కోడలు నటించిన వెబ్ సిరీస్ గురించి ఆయన మాట్లాడుతూ చేసిన కమెంటే ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. లావణ్య త్రిపాఠి హీరోయిన్గా అడుగుపెట్టి వరుణ్ తేజ్తో ప్రేమలో పడి మెగా ఫ్యామిలీ కోడలుగా ఇంట్లోకి అడుగుపెట్టింది. పెళ్లి తర్వాత చాలా రోజుల గ్యాప్ తీసుకొని ఆమె నటించిన వెబ్ సిరీస్ మిస్ పర్ఫెక్ట్. అయితే ఈ వెబ్ సిరీస్ ఇప్పుడు మంచి ప్రేక్షకాభిమానాన్ని అందుకుంటూ మంచి రేటింగ్స్తో దూసుకెళ్తుంది. ఇలాంటి నేపథ్యంలోనే మరి తన కోడలు అయిన లావణ్య త్రిపాఠి పెళ్లి తర్వాత నటించిన ఈ వెబ్ సిరీస్ని నాగబాబు గారు కూడా చూశారట. ఇక తన వంతుగా ఆయన స్పందిస్తూ, my dear Lavanya, నేను మిస్ పర్ఫెక్ట్ చూశాను, చాలా బాగుంది, ఎంతో సెన్సిబుల్గా ఉంది, నువ్వు చాలా బాగా నటించావు, నాకు చాలా నచ్చింది, ఆల్ the best అంటూ తన కోడలి నటనను మెచ్చుకుంటూ సపోర్ట్ చేస్తూ ఆయన చేసిన కమెంటే ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. అలా మొత్తానికి పెళ్ళై కొత్త కోడలిగా మెగా ఫ్యామిలీ వారి కోడలిగా నాగబాబు గారి ఇంట్లోకి అడుగుపెట్టిన తర్వాత లావణ్య త్రిపాఠి గురించి ఆయన పర్సనల్గా మెసేజ్ చేసి ఆమె నటించిన వెబ్ సిరీస్ గురించి కమెంట్స్ పెట్టడమే ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. అది కూడా చాలా రోజుల గ్యాప్ తర్వాత నాగబాబు గారు చేసిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.